Hello everyone, welcome to our channel అండి. సో ఈరోజు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్లో మనకి ఇలా గుడ్ కటింగ్తో అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి. లక్ష్మీపతి జార్జెట్లో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. గుడ్ కటింగ్ అనమాట. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. మీరు శారీస్కి కానీ కస్టమైజేషన్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం లక్ష్మీపతి జార్జెట్ ఐడియా ఉంది కదండి. సేమ్ ఫ్యాబ్రిక్లో చాలా స్మూత్ అండ్ చాలా లైట్ వెయిట్ వస్తుందన్నమాట. అండ్ బయట కూడా ఇవి మనకి మీటర్ వైజ్ తీసుకోవాలన్నా కూడా 150, 130 అలా పడుతుందండి. అలాంటిది మన దగ్గర 6 మీటర్స్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. That too free shipping all over India ఎక్కడికైనా కూడా అండి. శారీగా యూస్ చేసుకుంటే కటింగ్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. అండ్ ఏదైనా కస్టమైజేషన్ చేయించుకుంటే ఫ్రాక్స్కి వాటికి మాత్రం చాలా పెద్ద గేర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా సింగిల్ శారీస్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది. అండ్ హోల్సేల్లో ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చేయండి. మినిమం 10 పీసెస్ అలా తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. బాందిని స్టైల్ చాలామంది అడుగుతున్నారండి, డైలీ యూజ్కి కానీ కస్టమైజేషన్కి కానీ. సో వీడియో అయితే వచ్చేసింది, అసలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. కలర్ కాంబినేషన్స్ చూసారా, ఒక డిజైన్లో ఇన్ని కలర్స్ కట్ శారీస్ ఎవరి దగ్గర ఉండవండి, మన దగ్గర మాత్రమే ఉంటాయి. మనంతా హోల్సేల్ షాప్ కాబట్టి మన దగ్గర ఒకటే డిజైన్లో ఎన్ని కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Any piece 299 free shipping all over India, ఎక్కడికైనా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ అనేది మీకు ఇలా వేస్తుంటేనే చూడండి అసలు ఎంత లైట్ వెయిట్గా ఎంత బాగుందో. క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఫుల్ డే క్యారీ చేయాలన్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ అనమాట. బాందిని డిజైన్స్ అన్నీ చూసారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లెహరియా లైన్స్ అండి. లాస్ట్ టైం ఇందులోనే కొంచెం డిఫరెంట్ కలెక్షన్ పెడితే చాలా శారీస్ అయిపోయాయి. ప్లస్ ఇంకా చాలా ఎంక్వైరీస్ అయితే వచ్చాయండి వీటి గురించి. కొంతమందికి కస్టమైజేషన్ చేయించుకొని మనకి ఫొటోస్ కూడా పెట్టారు. బట్ మనం వాటిని అలౌ చేయలేకపోయాము, పెట్టలేకపోయాము యూట్యూబ్లో. చూడండి ఎంత బాగున్నాయో. కస్టమైజేషన్ చేయించుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా బొటిక్ వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే మాత్రం మీకోసమేనండి, చాలా బాగుంటుంది మన ఛానల్లో కలెక్షన్ అనేది. అండ్ ప్రైజెస్ కూడా మీకు బయట ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్కే మేము ఇస్తాము. చాలా అంటే చాలా రీజనబుల్గా వస్తున్నాయి. జస్ట్ 299 రూపీస్ మాత్రమే, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది. జస్ట్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కలర్కి ఒక్కొక్క పీస్ మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీకు నచ్చిన కలర్ ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఆఫర్ వీడియోస్ డైలీ ఏదో ఒకటి మన ఛానల్లో ఉంటుందండి.
అండ్ ఎవరైనా వాట్సాప్లో జాయిన్ అవ్వాలంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి హాయ్ పెట్టండి, గ్రూప్ లింక్ అయితే ఇస్తాము. ఫొటోస్ అలా ఏం పెట్టమండి మనము, జస్ట్ ఇలా వీడియో లింక్స్ మాత్రమే ఇస్తామన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ చూపిస్తాము. చాలా డిఫరెంట్గా చాలా ఎలిగెంట్గా ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్గా రామా గ్రీన్ అండి, స్కై బ్లూ కాదు, ఇది రామా గ్రీన్ కలర్ అనమాట. అండ్ చూడండి డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా మార్కెట్లోకి రాని ఐటమ్స్ అండి, ఇంతవరకు మీరు ఎక్కడ చూడని కలెక్షన్స్ అన్నమాట. ఇది వచ్చేసి రాణి పింక్ అండి. మనకి బ్లౌజ్ అనేది రన్నింగ్లో వస్తుంది మేడం. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి, బట్ కెమెరాలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. సో కొంచెం ఇలాంటి కలర్స్ ఏంటంటే కెమెరాలో కొంచెం అటు ఇటుగా కనిపిస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్ అండి. అసలు ఈ కలర్కి అయితే మంచి గ్రేస్ వస్తుంది ఈ మధ్య. చాలామంది ఈ కలర్ ఎక్కువ అయితే అడుగుతున్నారు. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. అండ్ మనం ఈ వీడియోలో వచ్చేసి 3 టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే చూపించాము. లక్ష్మీపతి జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే విత్ బ్లౌజ్ అయితే చూపించాము. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, గుడ్ కటింగ్ వస్తుంది. కటింగ్ అనేది కుచ్చులలోకి పక్కా వెళ్ళిపోతుందండి. ఎనీ పీస్ 299 రూపీస్ మాత్రమే. బ్లాక్, వావ్ ఎంత బాగుందో చూడండి. డిజైన్ కూడా క్లియర్గా అర్థమవుతుంది మీకు. కెమెరాలో ఏదైతే చూపిస్తున్నామో మీకు యాజ్ it is అదే వస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో 299 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి కలర్ కాంబినేషన్, ఒకే డిజైన్లో ఎన్ని కలర్స్. అసలు కట్ శారీస్ ఎవ్వరి దగ్గర ఉండవండి. మన దగ్గర ఉండ అన్ని కలెక్షన్స్ అయితే ఎవ్వరి దగ్గర ఉండవు. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. Thank you so much.